అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక పేరు గురించి మాట్లాడుకోబోతున్నాం. ఏంటి, మామూలు పేరనుకుంటున్నారా? కాదు. ఒక సాధారణ పేరు వెనక దాగి ఉన్న అసాధారణమైన శక్తి, దాని రహస్యాలేంటో తెలుసుకుందాం. ఒక పేరు రక్షణ కవచం అవ్వడమేంటి, శాంతికి సూత్రం అవ్వడమేంటి అనిపిస్తుంది కదా? సరే, దాని గురించే ఇప్పుడు చూద్దాం. ఈ ప్రాచీన నామం కేవలం ఒక పదం కాదనమాట. అదొక శక్తివంతమైన స్పిరిచువల్ టెక్నాలజీ అని కూడా చెప్పొచ్చు. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ఈ ప్రయాణం మొదలు పెట్టాలంటే ఫస్ట్ మనం మనమందరం రోజూ వాడే పేర్లకి దైవనామాలకు మధ్య ఉన్న ఒక ముఖ్యమైన తేడాని అర్థం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మన పేర్లు కేవలం గుర్తింపు కోసం, అంటే వ్యావహారికం. కాని దైవనామాలలా కాదు, వాటిని గౌణములు అంటారు. ఈ పదం చాలా ఇంట్రెస్టింగ్. అంటే దైవనామం కేవలం ఒక శబ్దం కాదు, అది ఆ దైవం యొక్క గుణగణాల్ని, స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవిలాంటిదన్మాట. అంటే ఇంకా స్పష్టంగా చెప్పాలంటే దైవనామాలు కేవలం గుర్తులు కాదు, అవి గుణావిష్కృతములు. అంటే ఆ దైవం యొక్క గుణాలని, శక్తులని బయట పెడుతాయి, వ్యక్తపరుస్తాయి. అందుకే మన పేరులా కాకుండా రామా అనే నామం ఆ దైవిక లక్షణాలన్నింటినీ వర్ణించే ఒక పద్ సలే, గుణాలను వర్ణిస్తుంది అన్నాం కదా. దీనివల్ల అసలైన అత్యంత ప్రాథమికమైన శక్తి ఒకటి పుడుతుంది. అదేంటంటే నామానికి అంటే పేరుకు, నామికి అంటే ఆ పేరు ఎవరిదో వాళ్లకు మధ్య ఉండే సంబంధం. ఇది చాలా సింపుల్ సూత్రం. నామాన్ని తలిస్తే నామి పలుకుతాడు. అంటే పేరు పిలిస్తే పేరు ఉన్నవాళ్లు వస్తారు. అంతే. భక్తితో ఆ నామాన్ని పిలిస్తే చాలు, దైవ సాన్నిధ్యం మన వెంటే ఉంటుంది. దీనిలో ఉన్న మరో అద్భుతమైన విషయమేంటంటే ఇది అందరికీ అందుబాటులో ఉండటం. చూడండి, పలకడానికి ఎంత సులువుగా ఉందో. పెద్ద పెద్ద ఒత్తులుగాని ఛందస్సులుగాని ఏమీ లేవు. పండితుల నుంచి పామరుల వరకు శిక్షణతో సంబంధం లేకుండా ఎవరైనా పలకవచ్చు. క్లిష్టమైన వేదమంత్రాలు, పద్యాలతో పోలిస్తే ఇది ఎంత సులభమో కదా. అందుకే అంటారు, ఏ ఇంట్లో అయితే ఈ నామస్మరణ నిరంతరం జరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో స్వయంగా ఆ దైవమే నివసిస్తుందట. ఇక ఆ ఇంట్లో సుఖ శాంతులకు కొదవే ఉంటుంది. సరే, దైవం మనతో ఉండటం ఒక ఎత్తైతే ఈ నామం మనకి ఒక రక్షణ కవచంలా కూడా పనిచేస్తుంది. ఆపదలు రాకుండా అడ్డుకుంటుంది. ఇంతకీ ఆపద అంటే ఏంటి? మన గ్రంథాలు దీనికి ఒక స్పష్టమైన నిర్వచనం ఇచ్చాయి. ఆపద అంటే మన తెలివి, మన లాజిక్ ఏదీ పనిచెయ్యని పరిస్థితి, మన ప్రయత్నంతో బయటపడలేని ప్రమాదం. ఉదాహరణకి అకస్మాత్తుగా ఎదురయ్యే ఒక ప్రాణాంతకమైన సంఘటన లాంటిదనమాట.
అందుకే రాముడిని ఏమని కీర్తిస్తారో చూడండి, Apadamapahartaram దాతారం సర్వసంపదాం. అంటే అన్ని ఆపదలను తొలగించేవాడు, సకల సంపదలను ఇచ్చేవాడు, మన శక్తి చాలనప్పుడు అడ్డుగా నిలబడే రక్షకుడు. ఈ రక్షణ ఎలా ఉంటుందంటే ఒక ఆధ్యాత్మిక తెప్పలాగా అనమాట. మానవ నియంత్రణకు అందని ప్రమాదాలు వచ్చినప్పుడు దాన్నుంచి బయటపడ్డానికి కావాల్సిన సరైన బుద్ధిని, అంటే సరైన ఆలోచనను అందిస్తుంది. ఇందాకనుకున్నట్టు దారిలో ఒక పాము ఎదురైతే ఏం చేయాలో తోచని స్థితిలో మెరుపులా ఒక ఆలోచన రావడం లాంటిది. అదొక దైవిక జోక్యం. సరే, ఇదంతా బానే ఉంది. కాని అసలు ప్రశ్న ఏంటంటే, ఒక మామూలు పేరుకి ఇంత శక్తి ఎలా వస్తుంది? అది ఇవన్నీ ఎలా చేయగలుగుతుంది? ఆ సమాధానం ఆ పేరులోని అక్షరాల వెనుక దాగియున్న ఒక అద్భుతమైన సైన్స్లో ఉంది. ఆ రహస్యం పేరు విస్ఫోటనం. అంటే ఒక ఆధ్యాత్మిక పేలుడు. ఎక్కడ జరుగుతుందో తెలుసా? మన నాలుక మీద. ఆ పేరు పలికినప్పుడు మన నాలుకపై ఒక శక్తివంతమైన సంఘటన జరుగుతుందన్నమాట. చూడండి ఎలా పనిచేస్తుందో. మొదటిది రా. ఇది అగ్నిబీజం. రా అని పలకడానికి మనం నోరు తెరుస్తాం కదా, అలా తెరిచినప్పుడు మనలో ఉన్న పాపరాశి, అంటే పాపాలన్నీ మంటల్లో కాలి బూడిదై బయటకు వెళ్ళిపోతాయి. ఇక రెండవది మా. ఇది అమృత బీజం. మా అని పలకడానికి పెదాలు మూస్తాం. ఆ మూయడం ఒక గేటులా పనిచేసి కొత్తగా చెడు ఆలోచనలు, మలినాలు లోపలికి రాకుండా అడ్డుకుంటుంది. ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ ప్రక్రియ! ఒకటి శుభ్రం చేస్తుంది, రెండవది రక్షిస్తుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే ఒక మెడిసిన్ టాబ్లెట్లాగా. అది లోపలెలా పనిచేస్తుందో, దాని కెమిస్ట్రీ ఏంటో మనకి తెలియకపోయినా దాని ఎఫెక్ట్ అది చూపిస్తుంది కదా. అలాగే ఈ నామం వెనుకున్న ఆధ్యాత్మిక శాస్త్రం మనకి అర్థమైనా కాకపోయినా దాని శక్తి మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ శక్తి శబ్దంలోనే ఉంది. సరే, ఈ నామం వెనుక ఇంత శక్తి ఉంది, ఇంత సైన్స్ ఉంది అని తెలిసాక ఆ నామం పట్ల మనకుండే అభిప్రాయమే మారిపోతుంది. ఒక అద్భుతమైన మార్పొస్తుంది. దాని మహిమ అర్థమయ్యాక నాలుకకు ఒక రుచి తగులుతుందట. ఆ రుచి పాలు, తేనె, చక్కెర వీటన్నింటి మాధుర్యాన్ని మించిపోతుందట. అప్పుడు ఆ నామాన్ని జపించడమనేది ఒక పనిలా, ఒక క్రమశిక్షణలా అనిపించదు. అదొక కోరికగా మారుతుంది. మనసు పదే పదే ఆ ఆధ్యాత్మిక మాధుర్యాన్ని కోరుకుంటుంది. పూర్వకాలంలో దీనికి ఎంత విలువనిచ్చేవారంటే, ఈ నామం నిరంతరం అందరి నోళ్లలో నానాలని, చెవుల్లో వినిపించాలని ఎన్నో చేసేవాళ్లు. చూడండి, శాలువాల అంచుల మీద ఈ మంత్రాన్ని నేయించేవారు. బహిరంగ ప్రదేశాల్లో బ్యానర్లలా పెట్టేవాళ్లు. ఎందుకంటే అటుగా వెళ్లేవాళ్లు కనీసం దాన్ని చూసి తెలియకుండానే ఒకసారి మనసులో అనుకుంటారు కదా, అలా ఆ వాతావరణం మొత్తం దైవస్మరణతో నిండిపోయేలా చేసేవారన్నమాట.
సో ఈ ప్రాచీన రహస్యం కేవలం పాతకాలం నాటిది కాదు. ఇప్పటి మన ఆధునిక జీవితానికి కూడా ఇది ఒక శక్తివంతమైన సాధనం. ఈ రోజుల్లో మనకున్న ఒత్తిడ్లు, టెన్షన్స్, వీటినే మనం ఆధునిక ప్రమాదాలు అనుకుంటే, వాటి నుంచి బయటపడి మానసిక శాంతిని పొందడానికి ఇదొక అద్భుతమైన మార్గం. మొత్తం మీద చెప్పాలంటే రామనామం అనేది కేవలం ఒక పేరు కాదు, అదొక పవర్ఫుల్ స్పిరిచువల్ కెమికల్. అది మనల్ని శుభ్రపరుస్తుంది, రక్షిస్తుంది, ఎల్లప్పుడూ దైవ సాన్నిధ్యాన్ని మనకు అందిస్తుంది. చివరగా ఒక ప్రశ్న. ఒక పేరు ఒక కవచంలా, ఒక సైన్స్లా పనిచేయగలిగితే, మరి మనం ప్రతిరోజూ పలికే ఎన్నో మాటల్లో మనం గుర్తించకుండా, ఉపయోగించకుండా వదిలేస్తున్న శక్తి ఇంకా ఎంత ఉండుంటుందో ఒక్కసారి ఆలో.